Veg kit, veg kit, veg kit. అసలు vegetablekit అంటే ఏంది, దాంట్లో ఏం పోషకాలు ఉంటాయి, అవి మొక్క పెరుగుదలకు ఏ విధంగా ఉపయోగపడతాయో తెలుసుకుందాం రండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే supergro వారి వెజిటేబుల్ కిట్లో azotogro, దీంట్లో నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా ఉండడం వలన మొక్క యొక్క ఎదుగుదలకు, పచ్చగా అవటానికి, గుబురుగా పెరగటానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసరికి అరెన్షాగ్రో, ఇది దీంట్లో పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఇది ఫ్రూట్ సెట్టింగ్కి, ఫ్లవర్ సెట్టింగ్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరియు పూత దశలో ఉన్న పూత రాలిపోకుండా ఉండడానికి, పింద దశలో ఉన్నవి రాలిపోకుండా ఉండడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. తర్వాత vam plus. vam plus అనేది ఒక మైకోరైజా బ్యాక్టీరియా కలిగి ఉంటుంది. ఇది వేరు వ్యవస్థ ఎక్కువగా పెరిగి నేలలోని న్యూట్రియంట్స్ మొక్క అధికంగా తీసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. Kam poshak, దీంట్లో మొక్కకు ఎంతగానో ఉపయోగపడే potassium humate, potassium fulvate మిశ్రమం మిశ్రమం కలిగి ఉంటుంది. మరొకటి zinc supreme, మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఫార్ములా సెవెన్ రూపంలో ఉండి ఎనిమిది కేజీల బ్యాగ్ వస్తుంది. రైతులందరికీ నమస్కారం. నా పేరు గణేష్. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్ నియోజకవర్గంలో గల ములుగు మండలంలోని బండర్సంపల్లి గ్రామానికి వచ్చున్నాము. మనం రాజుగారి పొలం దగ్గర ఉన్నాం. వారు పది రోజుల క్రితం supergro వారి vegetablekit ఎక్కించడం జరిగింది. దాని యొక్క పనితనం ఎట్లుందో స్వయంగా రాజుగారి మాటలను తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు రాజు. మాది బనారసంపల్లి విలేజ్, ములుగు మండల్, సిద్దిపేట జిల్లా.
రాజుగారు చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కూరగాయలు సాగు చేస్తున్నారు?
గత పది సంవత్సరాల నుంచి సాగు చేస్తుంది.
గత పది సంవత్సరాల నుంచి కూరగాయలు సాగు చేస్తున్నారు. మరి ఈ వంగ తోట అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
పోయినసారి నుంచి
పోయినసారి నుంచి వంగ తోట వేస్తున్నారు. మరి supergro వారి vegetablekit ఎక్కించారు కదా పది రోజుల క్రితం, ఎట్లా అనిపించింది?
ఎక్కించి
ఆ వెజ్ కిట్ ఎక్కేయక ముందు మీరు ఏం ఫేస్ చేశారు?
ఎక్కే ముందుకు పూత కాత ఇదంతా తక్కువ ఉండే, ఈ కాయలు వంకలు తిరగడం అలా జరిగినాయి. ఎక్కించిన తర్వాత ఫ్లవరింగ్ బాగానే ఉంది, కాయ బాగానే ఉంది, చేను పచ్చగా ఉంది, తోడుమ మంచిగా గ్రీన్ వస్తుంది. ఇప్పుడైతే బాగుంది.
ఓకే, అంటే ఎక్కియక ముందు మీకు పూత రాలటం కానీ, కాయ వంకలు తిరగటం కానీ, పంట ఎదుగుదల సరిగ్గా లేకపోవటం అనిపించింది. ఎక్కించిన తర్వాత అంతా ఒకే విధంగా బాగా కనిపిస్తుంది, పూత బాగా వచ్చింది, ఆ కాయ కూడా షైనింగ్ బాగుంది. ఇప్పుడు ఈ వంగ తోట ఎన్నో కటింగ్ జరుగుతుంది రాజుగారు?
ఇది సెకండ్ కటింగ్.
సెకండ్ కటింగ్ అయింది. సో కిట్ ఎక్కియక ముందు ఎన్ని కటింగ్లు అయ్యి ఉండేది మామూలుగా?
మామూలుగా ఒక పది కవర్ల దాకా వచ్చేది.
కిట్ ఎక్కిక ముందు సెకండ్ కట్టింగ్కి పది కవర్లు అట్లా అవుతుండేవి.
పది కవర్లు
కిట్ ఎక్కించిన తర్వాత ఇప్పుడు ఎట్లా అవుతుంది?
పదిహేను నుంచి ఇరవై లోపు వస్తుంది.
ఆహా, దాదాపు ఒక నా ఐదారు కవర్లు ఎక్స్ట్రా వచ్చింది.
ఐదారు కవర్లు
ఓకే, మీరు సంతోషంగా ఉన్నారా?
చాలా.
ఆహా.
ఇది ఎక్కించిన తర్వాత చాలా బాగా వచ్చింది క్రాపు. ఇది మా పక్క వాళ్ళకి ఇట్లా చెప్పాలని అనుకుంటున్నాం. మేము ఇప్పుడైతే సంతోషంగా ఉన్నాం.
కిట్ సూపర్ గ్రో వారి vegetablekit మీద మీ అభిప్రాయం ఏంటి రాజు గారు, చెప్పండి.
ఈ కిట్లో ఐదారు రకాల పోషకాలు ఉండడం వల్ల చెట్టుకు మొక్క అన్నీ సమకూరినాయని అనుకుంటున్నాం. దానివల్ల క్రాప్ బాగుంది. ఓ పది మందికి మా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలని అనుకుంటున్నాం.
ఓకే. ప్రస్తుతం మనం చూస్తున్నది సూపర్ గ్రో వారి vegetablekit వాడక ముందు పంటలోని పోషక లోపాల వలన ఆకులు పసుపు కలర్లో మారటం కానీ, పంటకు తగ్గ పూత లేకపోవడం కానీ, మరియు ఉన్న పూత రాలిపోవటం కానీ, వచ్చిన కాయ వంకలు తిరిగి రావటం కానీ మనం గమనించవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది సూపర్ గ్రో వారి vegetablekit వాడిన తర్వాత పంటకు అన్ని పోషకాలు సరైన సమయంలో అందటం వలన సమాంతరంగా ఎదగ సమాంతరంగా ఎదుగుదల, మరింత పూత, పూత రాలిపోయే సమస్యను తగ్గించడం, కాయ పరిమాణం కానీ, కాయ యొక్క తొడలు పచ్చగా రావటం వంటివి మనం గమనించవచ్చు. సో విన్నారు కదండి సూపర్ గ్రో వారి vegetablekit యొక్క ఉపయోగాలు. vegetablekit ఎక్కియక ముందు, ఎక్కించిన తర్వాత పంట దిగుబడిలోని వ్యత్యాసాలు స్వయంగా రాజుగారి మాటల్లోని విన్నాము. పంట ఏ విధంగా అయితే సమాంతరంగా ఎదుగుదల కానీ, కాయ షైనింగ్ కానీ, పూత రాలిపోవడం తగ్గడం కానీ, అది దాని వలన రైతు చాలా సంతోషకరంగా ఉన్నారు. ప్రతి ఒక్క రైతుకి ఈ సూపర్ గ్రో వారి vegetablekit వల్ల ఇట్లా అన్ని ఉపయోగాలు ఉన్నాయని తెలియజేసుకుంటూ, రాజుగారు మీ చక్కటి సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు.
Thanks.
నమస్కారం. Thank you.